Hi friends, welcome to my channel. మేఘన ఆ మహల్లోని ఒక రూమ్కి తాయెత్తులు త్రిశూలాలు కట్టుండడం చూసి కాస్త విచిత్రంగా ఫీల్ అవుతూ ఇదేంటో ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే JD కూడా అక్కడికే వస్తుంది. అక్కడే పనిచేస్తున్న మహేష్ని పిలిచి JD ఇలా అడుగుతుంటుంది, ఏంటిది మహేష్ అని అడుగుతుండగా, ఆ రూమ్లో ఏముందో తెలీదమ్మా, కానీ అందరూ మాత్రం ఇలా అంటుంటారు, చావని, దయ్యమని, పిచాచని, ఏదో శక్తని అంటూ ఉంటారు. కానీ మొత్తానికి మనిషి ప్రాణం తీసే శక్తి మాత్రం అందులో ఉందమ్మా అని మహేష్ భయం భయంగా చెప్తూ ఉండగా, అలా భయపడే మనిషి భయం కూడా అందులో ఉండొచ్చు కదా అని JD అడిగేస్తుంది. ఇక మహేష్ కాస్త వింతగా చూస్తూ ఉండగా, మనిషిని భయపెట్టే శక్తి, మనిషి భయపడేలా చేసే శక్తి, మనిషి భయాన్ని ఉపయోగించుకునే శక్తి ఆ రూమ్లో ఉందేమో, దాన్ని కనిపెడదాం అని అంటూ ఉంటుంది JD. ఇక మీనన్ తన మనుషులో తీసుకొని ఆ JD పైన అటాక్ చేయడానికి మహల్కి వస్తూ ఉంటాడు. ఇక మహేష్ మెట్ల మీద కూర్చొని JDతో ఇలా అంటుంటాడు, అమ్మా రాత్రిపూట ఈ మహల్లో ఉండడం మంచిది కాదు అని అంటూ ఉంటాడు మహేష్. మాకేం కాదు మహేష్, అసలు ఈ ఊరి నుండి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరూ మళ్ళీ ఈ ఊరిలో అడుగు పెట్టేలా నేను చేస్తాను అని అంటూ ఛాలెంజ్ చేస్తుంది JD. మరోవైపు కొంచెం డోర్ ఓపెన్ చేసుకొని JDని అటాక్ చేయడానికి రెడీగా ఉంటాడు మీనన్. ఈ అటాక్లో ఎవరు గెలుస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.